2 కోట్ల ఇళ్ల నిర్మాణానికి కేంద్రం అనుమతి. సో మంత్రి గారు మనకు చూసుకున్నట్లయితే ఏపీ మంత్రికి సంబంధించి మనకి ఏపీ టీడీపీ నుంచి సంబంధించి కూటమి నుంచి కేంద్రంలో మంత్రి అయిన పెమ్మసాని గారు ఇళ్ల నిర్మాణానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా 2 కోట్ల ఇళ్ల నిర్మాణానికి కేంద్రం అనుమతి అయితే ఇచ్చిందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గత ప్రభుత్వం తీరు వల్లే ఇళ్ల నిర్మాణంలో రాష్ట్రం వెనకబడిందన్నారు. సో గుంటూరులో ఈయన మీటింగ్లో మాట్లాడారన్నమాట. కేంద్ర నిధులను వినియోగించుకుంటే ఇప్పటికే 5 నుంచి 6 లక్షల ఇల్లు కట్టి ఉండొచ్చని అన్నారు. ఉపాధి హామీకి సంబంధించిన కేంద్రం అనుమతి లేకుండా పరిమితి లేకుండా నిధులు మంజూరు చేస్తుందని చెప్పారన్నమాట. నరేగా నిధుల వినియోగంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందన్నారు. పూర్తి స్థాయిలో నిధులు వినియోగించుకొని జల్ జీవన్ మిషన్ పూర్తి చేసి ఆ తర్వాత ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కూడా పూర్తి అయితే చేస్తామని నేనైతే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఏదైతే ప్రజెంట్ ఇళ్ల పట్టాలు తీసుకొని ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి బిల్లులు వస్తాయా రావా, సో బిల్లులకు సంబంధించి డబ్బులు ఏమైనా పెంచుతారా పెంచరా అనే సందిగ్ధంలో ఇక్కడ ఏపీ ప్రజలైతే ఉన్నారు. సో వారందరికీ కూడా 2 కోట్ల ఇల్లు అయితే శాంక్షన్ అయినాయి కాబట్టి ఇంకా ఎవరికైతే ఇల్లు శాంక్షన్ అవ్వలేదో వారందరికీ కొత్త విధానంలోనే సో 4 లక్షల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. పాత వారికి మాత్రం వారికి కూడా ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వాన్ని అయితే ఒప్పిస్తున్నామని తొందరలోనే వారికి సంబంధించి కూడా తీపి కబురు చెప్తామని చెప్పారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు ఇళ్ల పట్టాలు తీసుకున్న వారందరికీ కూడా. అదేవిధంగా కొత్త వారికి కూడా సర్వే అయితే జరగబోతుంది ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.